కులగణన విషయంలో బీసీలకు అన్యాయం జరిగిందంటూ బీసీలకు పెద్దపీట వేయట్లేదు ఈ ప్రభుత్వం అని మొత్తానికి గలమెత్తి దళమెత్తి పిడికిలి బిగించి గొంతెత్తి మాట్లాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్న. మరి దీని వెనకాల పెద్ద కుట్ర ఏదైనా ఉన్నదా? మరి తీన్మార్ మల్లన్న మామూలుగా ఏ విషయంలో కూడా గలమెత్తి గొంతెత్తి మాట్లాడడు. మరి ఈ రకంగా గర్జిస్తూ ఉన్నాడంటే దాని వెనకాల ఏదో పెద్ద కుట్ర దాగి ఉండొచ్చు అని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి ఏం కుట్ర దాగి ఉన్నది? తీన్మార్ మల్లన్నకు మొత్తానికి షోకాజ్ నోటీసులు అందించారట. బీసీ వర్గాల కోసం ఫైట్ చేస్తున్నటువంటి మల్లన్నకు మొత్తానికి షోకాజ్ నోటీసులు అందించినారట. ఇక పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి మీపై ఎందుకు చర్యలు తీసుకోవద్దు, ఈ నెల 12 లోపు ఇక వివరణ ఇవ్వండి నోటీసులో ఇక ఆదేశించినటువంటి పిసిసి క్రమశిక్షణ కమిటీ మొత్తానికి షోకాజ్ నోటీసులు అందించారట తీన్మార్ మల్లన్నకు. ఇక రెండోది మిగతాది ఇక రెండో పేజీలో ఉంది, చూద్దాం ఒకసారి ఏమున్నదో. 12 లోపు వివరణ ఇవ్వాలని ఆదేశించినటువంటి పిసిసి క్రమశిక్షణ కమిటీ. ఇకపోతే ఎమ్మెల్సీ మొత్తానికి తీన్మార్ మల్లన్నకు గురువారం పిసిసి క్రమశిక్షణ కమిటీ మొత్తానికి షోకాజ్ నోటీసు జారీ చేసింది. ఇక కమిటీ చైర్మన్ జి మొత్తానికి చిన్నారెడ్డి పేరుతో ఈ నోటీసు జారీ అయింది. ఇక పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు తీన్మార్ మల్లన్న పాల్పడుతున్నారని కూడా ఇక అందులో పేర్కొంది. మొత్తానికి ఈ నెల 12 లోపు వివరణ ఇవ్వాలని, లేదంటే పార్టీ పరంగా కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని కూడా మొత్తానికి కమిటీ చర్చించింది, హెచ్చరించింది. ఇక పార్టీ హెచ్చరించిందట, తీన్మార్ మల్లన్నతోని పార్టీ పెట్టుకుంటే గంగల కలిసినట్టే. రేవంత్ రెడ్డికి ఇప్పటికే ఇచ్చిన హామీలు నెరవేర్చక పెద్ద తలనొప్పిగా మారింది. ఇక నువ్వు మల్లన్నతోని గోక్కున్నావంటే అగ్గితోని గోక్కున్నట్టు అవుతుంది నీ పనిగా. ఇంకా ఎవరితోనైనా గోక్కోవాలి కానీ తీన్మార్ మల్లన్నతోని గోక్కోవద్దు. ఇక గోక్కుంటే మొత్తం బురదల పడదాకా ఇడిచిపెట్టాడు. ఇక అదే ఆయన కోసం పనిచేస్తాడా మరి ఇంకోళ్ళ కోసం పనిచేస్తాడో తెలియదు కానీ మొత్తం మీద దుమ్ము లేచిపోతుంది ఇక. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డికి సురుకులు పెడుతుండు. మరి సురుకులు పెట్టడానికి కారణం ఏంది? దాని వెనకాల ఎంత పెద్ద కుట్ర దాగి ఉన్నదో, మరి ఏ రకమైనటువంటి కుట్రతోని ఇవన్నీ జరుగుతూ ఉన్నాయో తెలియదు కానీ మొత్తానికి బీసీల మీద మాత్రం ఫైట్ చేస్తూ ఉన్నాడు. ఈ ప్రభుత్వం ఇచ్చిన లెక్కలన్నీ తప్పుడు లెక్కలు అంటుండు. రేవంత్ ప్రభుత్వమే దరిద్రమైనటువంటి ప్రభుత్వం అని చెప్తుండు ఇవాళ మల్లన్న. మొన్నటిదాకా రేవంత్ మంచోడని చెప్పినటువంటి మల్లన్న ఇవాళ రేవంత్ ఒక నిరంకుశ పాలన వ్యవహరిస్తున్నాడని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఈ నెల 12 లోపు వివరణ ఇవ్వాలని, లేదంటే పార్టీ పరంగా కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని కమిటీ హెచ్చరించింది. ఇక మీరు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పార్టీ హైకమాండ్ నిర్ణయాలకు వ్యతిరేకంగా మీడియా ముందు ఇక మొత్తానికి పరుష పదజాలంతో మాట్లాడుతున్నారు. ఇక బీసీల మనోభావాలను కూడా దెబ్బతీసేలా కులగణన నివేదికను కూడా తగలబెట్టినట్లు కూడా ఇక మీపై పిసిసి క్రమశిక్షణ కమిటీకి పలు ఫిర్యాదులు అందాయి. ఇక పార్టీ ప్రయోజనాలను కూడా పక్కన పెట్టి వ్యక్తిగత ఎజెండాతో ముందుకు పోతున్నారు. మీపై ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పాలి అని మొత్తానికి షోకాజ్ నోటీసులో మొత్తానికి ప్రశ్నించింది. కాగా తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసు ఇచ్చే ముందు గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ సమాచారమైంది. క్రమశిక్షణ కమిటీ మొత్తానికి సమావేశమైందట. కులగణన నివేదికకు వ్యతిరేకంగా మల్లన్న మాట్లాడినటువంటి తీరుపైన చర్చించి షోకాజ్ ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకుంది అని చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి మల్లన్నకు షోకాజ్ నోటీసులు అందినాయి. ఇక మార్చి 12 నుంచి హెడ్సెట్ దరఖాస్తు.